అరే వేరే ఛానల్ పెట్టవచ్చు కదరా, ఊకే ఇదే సినిమా మనం చూసేది? ఆ ఎల్సా అల్సా ఈ అల్సరో ఎల్సనో ఊకే ఇవే సినిమాలు.
మనం చూస్తున్నామా, మీకేమవుతుంది?
నేను ఎన్నిసార్లు చూడాలి సినిమా?
నేను చూడలేదు, సరేనా? నాన్న, నాకు icecream కావాలి.
icecream లేదేం లేదు. మీరు ఛానల్ మీ ఇష్టం అయితే నేను icecream కొనియ్యా.
నాకు ice cream Ice cream కావాలి.
icecream కొనలేదు, ఏం లేదు. icecream లేదు, ఏం లేదు.
Ice cream కావాలి.
అరే icecream ఎక్కడిది?
Ice cream కావాలి.
ice cream ice cream అంటున్నావు, icecream లేదు, ఏం లేదు.
Ice cream, ice cream.
ఊకే ఐస్ క్రీమేనా?
నేను ఎప్పుడు తిన్నా icecream?
నిన్న తినలేదు icecream?
తినలే.
icecream కాదు, మ్యాంగో తిన్నావా?
తినలే.
మ్యాంగో పొద్దున అక్కడ పెట్టిపోయినా తిన్నావా తినలేదా? ఎవరు తిన్నారు మరి అది?
ఎప్పుడు?
పిల్లి తిన్నదా?
అత్తి పిల్ల తిన్నా.
ర్యాట్ పిల్లి తిన్నది. మీరు మనుషులు కాదు, పిల్లి తిన్నది. మీరు పిల్లులా?
ఆహా.
మరి మీదే తిని పిల్లి తిన్నది అంటారు.
నాకు icecream కావాలి.
అరే థమ్స్అప్ తాగిరా?
ఆహా.
2 సార్లు థమ్స్అప్ తాగిరు, మ్యాంగో తిన్నది, ఐస్ తిన్నారు, కూల్ డ్రింక్ తాగిరు, అన్నం తిన్నారు.
అక్క మొత్తం తాగింది.
మీ కడుపుకు ఏం వెళ్తూ ఉన్నదే? ఇంకా icecream icecream అడుగుతారు. ఐస్ క్రీమ్లు ఎన్నిసార్లు కొనియాలి మీకు? అంటే మీకు రోజు ఏదో ఒకటి పూటకొకటి కొనిచ్చుకుంటుండాలా నేను? icecream లేదేం లేదు, కాము పడుకోండి. icecream అంటే icecream. ఏదో చదివినావా నువ్వేం చదివినావా?
అక్క, నాన్న తెలుగుకి icecream ఇస్తలేడు.
ఏమో మన ఇద్దరం కలిసి నాన్న ఒకసారి బలంగా అడుగుతామా?
పా. నాన్న, నాకు icecream కొని.
icecream కావాలి.
నాకు icecream కొని.
ఐస్ క్రీమా? ఎన్నిసార్లు తింటారు icecream icecream? చూడండి ఈ టానిక్లన్నీ మీరు 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు icecream తింటారు. మీకు 1000 రూపాయల ఇంజక్షన్లు కొనుక్కోవడం, టానిక్లు కొనడం, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయని అనుకోండి. ఎన్ని టానిక్లు, వారానికి ఎన్ని టానిక్లు బయట పడేస్తానా? మీకు కొనిచ్చే icecream, ఒక్క ఐస్ క్రీమ్కి 1000 రూపాయలు బిల్ అవుతుంది హాస్పిటల్లో. icecream అంటే icecream, icecream
నాకు icecream కావాలి.
ఏంది icecream? కష్టపడి సంపాదించుకోపోండి, మొత్తం ఏదైనా పని చేసుకుని సంపాదించుకోపోండి. icecream అట సంపాదించుకోపో, ఏం పని చేసుకుంటావు? మీరే ఏదైనా కష్టపడి జాబ్ చేసి icecream కొనుక్కొచ్చుకోపో. అప్పటిదాకా icecream లేదు. మీరే నేను కొని మీరే కొనుక్కోండి, కష్టపడి సంపాదించుకోండి. సంపాదించుకుంటావా మరి? సంపాదించుకోపో, పో, సంపాదించుకోపో, సంపాదించుకోపో. ఏమన్నా కష్టపడి పని చేసుకొని నువ్వు అనుకుంటావు.
అని పని చేసుకుంటా పో.
పని చేసుకుంటావా? ఏం పని చేస్తావు?
అరుణన్ను షాప్లో పని చేసుకుంటా పో.
అరుణాన్ని షాప్లో పని చేస్తావా? నేను కూడా చూస్తా. పని చేసుకొని icecream తిని ఇంటికి వచ్చేసి పో, వెళ్ళిపో.
అలా icecream కొనిరా, పని చేసుకో, నేను ఇంటికి వస్తాను. icecream కొనుక్కో, తినుకో.
చెల్లేది మహా
బయటికి వెళ్ళిందా?
చూసిరాపోవే, నిజంగానే వెళ్ళిందా? ఈ ఎండకి మస్తు ఎండ కొడుతుంది.
నాన్న నిజంగా వెళ్ళింది నాన్న.
ఆ?
నిజంగా వెళ్ళింది.
పోయిందా పోతుందా?
పోతాంది.
పోయిందా ఇదే? చూద్దాం అయితే అది ఎంత ఎంత పోతుందో.
అక్కడున్నాడు. అబ్బో, ఇక్కడ కూడా.
ఏం కావాలి నీకు?
తాత, నేను shop లో పనిచేస్తా.
ఎందుకు?
మా నాన్న
నువ్వు చేస్తా.
నేను shop లో పనిచేస్తా.
నువ్వు షాప్లో పనా? ఎందుకు?
icecream కొనవాడు అన్నాడు నాన్న.
మీ చిన్న పిల్లవు కదా.
చిన్నపిల్ల.
చిన్న చిన్న పిల్లలు జాబ్ చేయరా?
చేయొద్దు.
ఏం కాదు, నాకు ఒకసారి icecream కావాలి. ఏం కాదు.
icecream గురించి నువ్వు జాబ్ చేస్తావు?
ఇట్లే.
కొనియడం లేదా?
తాత, మా నాన్న shop లో పని చేసుకొని కొనుక్కోవాలన్నాడు.
మీ నాన్న పని చేసుకొని కొనుక్కున్నా.
10 minutes లో పని చేస్తా.
10 మినిట్సే పని చేస్తావా?
తొందర.
10 మినిట్స్ ఒప్పుకోరు కదా మరి. నువ్వు ఒక రోజంతా చేయాలి.
చేస్తా.
మరి చెయ్యి, చేసినాక ఇస్తా. అగ్గిపెట్టెలు ఎప్పుడు అటు?
ఇదా?
అది కాదు, అది కూడా కాదు.
ఏది?
అగ్గిపెట్టెలు ఇప్పుడు ఎక్కడుంది? మరి నువ్వు షాపులో పని అది.
ఇక్కడ.
నువ్వు నవ్వుకుంటే పని చేయరాదు, సీరియస్గా చేయాలి మరి.
సపరేట్గా నాన్న బట్టలు ఆడుకునే కరెక్ట్. ఎందుకు తాత అంత సీరియస్ ఉంటా?
నువ్వు నవ్వుతలేవా ఎప్పటికీ?
నాకు నవ్వు వస్తుంది, అన్నా అవుతున్నా.
నవ్వద్దు, సీరియస్గా ఉండాలి. అట్లా ఎదురు చెప్తే మా దగ్గర అవసరం లేదు, మీరు వెళ్ళిపోవాల్సిందే.
తాత నీ దగ్గర చేయకపోయాను, నేను నా దగ్గర బట్టలు ఆడతాపో. అమ్మో, నాన్న వస్తుండు.
ఇది షాప్లో ఉందా?
వచ్చినావు.
మా నాన్న వస్తుండు, 2 నిమిషాలు ఆగండి ప్లీజ్.
అద్దు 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 వెళ్ళి
2 నిమిషాలు తాత, ఒక్క నిమిషం.
అద్దు అద్దు వెళ్ళిపోవాలి. మీ డాడీ నన్ను తిడతాడు మరి.
నేను చూసుకుంటాలే.
ఇంకో నిరా వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
దాక్కుందా నిరా? కనబడ్డవులే అమ్మా. ఏమడుగుతుంది?
icecream గురించి 10 నిమిషాలు పనిచేస్తా.
icecream కోసం పరువు తీస్తాను నడు కొనిస్తా. కానీ ఇప్పుడు ఇంత పంచాయతీ చేసి పెడతానావా ఇక్కడ నువ్వు? icecream కోసం షాప్లో పని చేస్తాను. ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు? తాతని జైలు వేస్తారు తెలుసా చిన్నపిల్లలకి జాబ్ ఇచ్చినందుకు. నడు ఇంకొనిస్తుందా? తీసుకో. ఏం icecream తీసుకున్నాడు. అమ్మా అవి కాదు, తీసుకో చాలు. మూడు ముగ్గురికి మూడు అయిపోయినాయి పా.
నాలుగు ఐస్.